జయం జయం. శిశుపాల దంతవక్త్రులు మీ దశనాథపై విజయనాథులకు చిత్తం ప్రభు.
ప్రవేశపెట్టు.
జరాసంధ చక్రవర్తులకు శిశుపాలుడి అభివాదం.
శిశుపాల, ఆసనం రచించు. దంతవక్త్ర, మిత్రులారా, మన రాజధాని కూటమి సమైక్యంగా పోరాడి ఆ మధురానగర యాదవులపై విజయం సాధించడం మాకు ఎంతయో ఆనందమై ఉన్నది. అందులకే ఈ విజయోత్సవ సమావేశం. కంసుడు నా అల్లుడే కాదు, బలవంతుడైన మిత్రుడు, మన మగధ సామ్రాజ్య మిత్రులందరికీ సర్వ సైన్యాధ్యక్షుడు. అట్టి నా అల్లుని చంపిన ఆ బలరామకృష్ణ పట్టి చంపాలన్నదే నా ప్రతిజ్ఞ. కానీ వారు ఆ భయాందోళనతో మధురను వీడి పారిపోసాగారు. అలా పారిపోతున్న వారిని పారిపోకండి ఓ యాదవాసులారా, పారిపోకండి. భూమిలో దాగినా, ఆకాశాన్ని కలిసినా, సాగరంలో ప్రవేశించినా మిమ్మల్ని మాత్రం విడువను, నిలవండి నిలవండి అని వెంటపడి తరుముతూ ఉంటే ఆ యాదవారు బస్సులు పరిగెత్తి పరిగెత్తి ప్రవర్షణగిరి పైకి ఎక్కినారు.
ఇంకే మీ చేత చిక్కి చచ్చుంటారు.
ప్రవర్షగిరి అంటే వర్షాలు ఎక్కువ పడతాయని ప్రసిద్ధి చెందిన పర్వతం ఉందిగా, అదేనా?
అదే శిశుపాల. ఆ కోతి భయాందోళనతో పరిగెత్తి పరిగెత్తి సేద తీర్చుకోవడానికి దాక్కోవడానికి తగిన చోటని ఆ గిరిని ఆలోచించారు. అది చూసి నాలుగు వైపులా సైన్యాన్ని కాపలా ఉంచి కొండ గుహల్లో, చరియల్లో, శిఖరాల్లో మొత్తం పర్వతమంతా అగ్నితో దహించి వేయండి అని ఆజ్ఞాపించారు.
ఆ యాదవ సోదరులకు తగిన శాస్తి జరిగింది. ఆ మంటల్లో పడి చచ్చి ఉంటారు. వాళ్ళ మంటల్లో హాజరై ఉన్నారా?
అందుకు సందేహమా శిశుపాల? ఆ కాలుష్యం నుండి తప్పించుకోవడం వరుణుడికైనా అసాధ్యం.
ఆనాడు ధనుర్యాగ సమయంలో నిండు సభలో కాలు జారి తూలు పడిపోయాడు కంసుడు. అవకాశం అందిపుచ్చుకొని నిరాయసమైన కంసుడిని హతమార్చగలిగాడు ఆ ధూర్త కృష్ణుడు. ఇంకా వాళ్ళు ఎదిరించేవాళ్ళని విర్రవీగిపోయారు.
ఈనాడు మంటల్లో పడి మసైపోయారు.
ఆ విధంగా తగిన శాస్తి జరిగింది. మన రాజలోకానికి ఆ గోపాలు కూడా తగినట్లే.
ఆ కాలుష్యం మాత్రమే. ఇక మన మగధ సామ్రాజ్య విస్తరణను ఏ శక్తి అడ్డగించలేదు.
ఏదో పాములు ఆటాడుచుట, ముసలి మనల్ని కూర్చుట, కోపస్త్రీలతో పరాచకాలు అనుకుంటున్నారా? ఈ జరాసంధ చక్రవర్తితో యుద్ధం అంటే?
వారిని అంత తేలిగ్గా తీసివేయకండి. వారి యుద్ధంలో అసహాయశూరులు. వారిపై మేము 17 సార్లు దండెత్తాము. అక్షౌహిణుల సైన్యం నాశనమైంది కానీ జయించలేకపోయాం. కాలం కలిసి రాని నాడు పరాజితులు. నేడు కాలం కలిసి వచ్చినది, విజేతలు. ఏది ఏమైనా మా ఈ విజయానికి మీరు మాకు అందించిన సహాయ సహకారములు మేము ఎన్నటికీ మరవలేము.
మీ నేతృత్వంలో రాజులందరూ ఒకవైపు నుండి, కాలయములు మరొక వైపు నుండి ముట్టడించేసరికి ఉక్కిరి బిక్కిరి మధురానగరం వైపు పారిపోయారు ఆ యాదవ రాజు. నర్తనమాడడానికి యమునా తీరం కాదు, సమరభూమి.
మన రాజ్యలోకమంతా ఇదే సహాయ సహకారం అందించుకుంటూ ఒకే తాటిపై నిలబడగలిగితే మగధ సామ్రాజ్య ఛత్రం నీడలో సుఖశాంతులతో ఉంటాం. జరాసంధ చక్రవర్తులకు జయం జయం.
ఏమి విశేషములు?
విశేషమైన మహాప్రభు,
ఎందులో సంశయము?
మన్నించాలి ప్రభు. బలరామ శ్రీకృష్ణులు ఇద్దరు
ఇంకెక్కడ బలరాముడు మంటలోపడి మర్చిపోయారు.
కాదు ప్రభు, వారు తప్పించుకొని
ప్రతీకారి మీద నానే ప్రతాపం వాడిని పోనిమ్ము.
చిత్తం ప్రభు. ఎంతటి మాయావులు ఆ యమదొంగలు మనల్ని మోసించారు.
బూడిదలో కలిసాం ఆ అన్నదమ్ములు అనుకున్నాను, కానీ బూడిదలో కలిసింది వాళ్ళు కాదు, మన ప్రయత్నాలే.
మనం చతుష్టయం ఒక్కటే చక్రం తిరుగుతూ ఉంటే ఆ బలరామ శ్రీకృష్ణులు ఏమీ చేయడం చేత కాక చాలా చచ్చి ఊరుకుంటాడు.
దాగిన ద్వారం నుంచి బయటకు రాలేక కన్నుల్లో ఇరుకుల్లా విలువల్లాడు. ఒకవేళ వచ్చినా మనమందరము సమైక్యంగా సమరం సాగించి వారిని ఎదిరించాలి.
అదే మన దక్షిణ కర్తవ్యం.
రుక్మి, అదే కాదు, నీవు నిర్వర్తించవలసిన కర్తవ్యం మరొకటి.
అవశ్యం సరే. మా విదర్భ దేశానికి కొండంత మీ మగధ దేశం మీ ఆజ్ఞ శిరసా వహిస్తాను.
నీ వినయ విధేయతలకు సంతోషం. శిశుపాలనతో మీ నెయ్యము వియ్యము కావాలి. నీ చెల్లెలు రుక్మిణితో శిశుపాలన వివాహము మా ఆభిమతము.
ఈ వివాహ బంధంతో మన ఈ స్నేహబంధం శాశ్వతమవుతుంది.
రుక్మి, జ్యేష్ఠుడవు, రాజ్యాధికార శ్రేష్ఠుడు. ముదిమితే మీ తండ్రి నీ మాటలు పెడచెవిని పెట్టారనుకో, పెట్టలేదు. ఒకవేళ పెడితే బుద్ధి పెడదారి పట్టిన వారిని ప్రక్కకు నెట్టడమే.
పెడితే
కాబోయే విదర్భరాజువి నీకు నేను మంత్రాంగం నేర్పాలా?
తండ్రి గారిని బంధించము.
పరిస్థితి అంతవరకు రాలేదు. నీ మాటని తండ్రి గారు కాదని అనలేదు. పైగా ఇది మన అందరి అభిమతము అని నువ్వన్నప్పుడు అసలే కాదనలేదు.
అటులే శిశుపాలతో చెల్లి పెళ్లి జరిపిస్తా.
ఏమి శిశుపాల, నీవు మాట్లాడవే?
మీ నిర్ణయాన్ని నేను ఎప్పుడైనా కాదండినా? మీ మాట మాకు వేదం, మీ బాట మాకు గమ్యం.
శుభం. మీరిరువురు మా పట్ల చూపించిన వినయ విధేయతలకు మాలో కొంత శక్తిని నింపుతున్నారు. ఇప్పుడే ఇప్పుడే ఆ దారుణం ముట్టడించాలన్నంత సమరోత్సాహం మాలో కలిగిస్తున్నది.
అల్లుడా రమ్మని చేరవించిన మేనమామనే తెగటాసిన ఘాతకుడు, బంధు రూపంలో ఉన్న విరోధి ఆ మాయాకృష్ణుడు. మహారాజా, నా మేనమామ కొడుకునే అభిమానం లేకుండా చెప్తున్నాను. ఆ అన్నదమ్ములిద్దరినీ సర్వనాశనం చేసేంత వరకు మనం దీక్షాదర్శనం కావాలి.
మన మైత్రి బంధం శాశ్వతంగా నిలవాలని కోరుకుంటూ.